ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామ మందిరంలో కలకలం రేగింది. హిజాబ్ ధరించి ఆలయ ప్రాంగణంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ముస్లిం మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాదు, కెమెరా కళ్లద్దాలతో ప్రవేశించడానికి ప్రయత్నించిన యువకుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన శుక్రవారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. భద్రతా సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. రామ మందిరంలోకి ప్రవేశించిన ముస్లిం మహిళ తన ముఖానికి నీలిరంగు వస్త్రం కట్టుకుంది. ఆలయ పరిసరాల్లో అనుమానాస్పదంగా తిరుగుతుండడంతో భద్రతా సిబ్బందికి అనుమానం వచ్చింది. వెంటనే ఆమెను ఎగ్జిట్ గేట్ వద్ద సిబ్బంది అడ్డుకోగా వారితో గొడవకు దిగింది. దీంతో ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకొని రామ జన్మభూమి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆమె గురించి ఆరా తీగా తన పేరు ఇరిమ్ అని చెప్పింది. తాను మహారాష్ట్ర నుంచి వచ్చానని పోలీసులకు తెలిపింది. పోలీసులు ఆమె కుటుంబ నేపథ్యం గురించి కూడా వివరాలు సేకరిస్తున్నారు. మరోవైపు ఓ యువకుడు కెమెరా కళ్లద్దాలు పెట్టుకొని ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించాడు. భద్రతా సిబ్బంది అతన్ని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు.